హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఇవాళ మంచి కర్రీ చూద్దాం రండి. కర్రీ నేను ఏవే పనులు చేస్తున్నా, చిన్న చిన్న పనులు అన్నీ కూడా మీకు నేను చూపిస్తాను. మరి నేనైతే ఒకటి చెప్తాను ఫ్రెండ్, ఈవేళ మార్నింగ్ నేనేం చేస్తున్నానో మీకు అదే పెడతాను, నైట్కి ఏం చేస్తున్నానో అదే పెడతాను. ఓకేనండి. మీరు ఏంటి వంట అని అనుకోకండి, అన్నీ ఉంటాయి, మీరు చూడండి, మన వీడియోలు బాగుంటాయి. తర్వాత ఇంకోటి ఫ్రెండ్స్, మీరు ఏం అనుకోకపోతే ఒక మాట, కొంచెం మంచిగా చూడండి. దగ్గర దగ్గర 4500 సబ్స్క్రైబర్లు ఉన్నారు మనకి. కనీసం 100 మంది 150 మంది చూస్తున్నారు ఫ్రెండ్స్. చాలా కష్టపడుతున్నాను, వంటల వీడియోలు చాలా కష్టం కాబట్టి కనీసం ఒక 1000 మంది అని చూడండి ఫ్రెండ్. Malathi ఆంటీ ఇంత కష్టపడుతుంది కదా, ఒక 1000 మంది అని చూద్దాము అని కొంచెం మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, చూడండి ఫ్రెండ్స్. ఓకేనా? మన వీడియోలోకి వెళ్ళిపోదాం రండి ఫ్రెండ్. మంచి కర్రీ చేస్తున్నాను చూడండి, ఓకేనండి. ఇదిగోండి, చిన్న సాల్ట్ వాము వేస్తారు కదా, చేగూడలు ప్యాకెట్ కొన్నాను, కట్ చేశాను. ఇదిగోండి, స్వీట్ షాప్లో తీసుకున్నాను. కిందన ఉంటే మెత్తగా అయిపోతాయి యాపిల్స్. ఇప్పుడు ఎలాగా కట్టాలి కదా బేకు. ఇదిగోండి, బాగుంటాయండి, వాము వేసి ఉంటారు. ఇదిగోండి బాగుంటాయి, చిన్న చిన్న చేగూడలు చూసారా. వాము సాల్ట్ వేస్తారు, చాలా బాగుంటాయండి. పిల్లలకి కొద్దిగా కొద్దిగా వేసి కడితే బాగుంటాయి. బేక్ బాక్స్ చాలండి. అదే ఇంకో బేక్ బాక్స్కి కమలా పండు కట్టేస్తాను. తర్వాత అడుగుతాను తనకి, నిన్న అలాగే వదిలేసింది, 4 పీసులు వదిలేసింది అనమాట కమలా పళ్ళు. ఇది ఒక్కటే చాలంటే ఇవి ఒక్కటే ఇదిగోండి ఇలా కట్టేసాను బాక్సు. ఓకేనండి, మార్నింగ్ కదా. ఇప్పుడు ఇవి ఉన్నవి మూత పెట్టేసుకుందాం.
ఇవి కూడా తెచ్చానండి చేగూడాలు. ఇవి వద్దనేసింది, ఇదిగోండి చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇవి బాగుంటాయండి. ఇక్కడ ఎస్కమ్లు అనేసి స్వీట్ షాప్ ఉందండి, అక్కడవే ఇవి. నేను కట్టాను, కడితే ఒకటో రెండో తిన్నదండి. పావు కేజీ తెస్తే ఉన్ని మా వారు కొద్దిగా నేను కొద్దిగా తిన్నాను. అస్సలు తినలేదు, తెచ్చింది రిటర్ను, అవి మేమే తినేసాము. అందుకే మరి ఈవేళ ఇది కట్టట్లేదు, అవి కడుతున్నాను. అవి ఇష్టంగా తింటుందండి. అదైనా ఒక రోజు రెండు రోజులేనండి పిల్లలు, మళ్ళీ మార్చాలా, ఎక్కడ తెస్తామండి అలా మార్చడానికి. ఇవ్వండి వదిలేసాం. ఇది టీతోని చక్కగాను మా వారికి ఇచ్చిన నేనైనా మా వారు రెండేసి తినేస్తామన్నమాట. ఇక్కడ పెట్టేస్తాను ఇలాగా. ఈ బాక్స్ ఇలా కూడా ఇది కబోర్డ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. ఓకేనండి. బేక్ బాక్స్ కదా మర్చిపోయాను, ఇదిగోండి బేక్ బాక్స్ ఇక్కడ ఉన్నది అనుకోండి, బేక్ బాక్స్ గుర్తుంటుంది అనమాట. ఇది కబోర్డ్లో పెట్టేసి ఈ బేక్ బాక్స్ ఇక్కడ ఉంటే ఇక్కడ క్యారీజ్ ఇప్పుడు వంట చేస్తాను, రైస్ అవుతుంది, వంట చేస్తాను, వంట చేసాక కట్టేస్తాను. ఏదో అడుగుతాను కమలా పండు కట్టాలా వద్దనేది. సరే ఓకేనండి.
ఇప్పుడు మనము ఏమేమి చేస్తున్నానండి ఇక్కడ పని మీరు చూడండి. ఇప్పుడు ఇది చేశాను కదా, ఇది చూపించాను కదా చేగుడలు. ఇదిగోండి బాక్స్కి ఇలా పెట్టేశాను. నెక్స్ట్ ఏంటంటే ఇక మిగిలినవి బాక్స్లో ఇలా వేసాను యాపిల్ కోసం. మిగిలినవి ఇదిగోండి. మిగతావి ఇలా పెట్టేశాను అనమాట. ఓకేనండి. ఇవి కూడా ఉన్నాయండి, రెడ్ చేగూడలు కూడా ఉన్నాయి, కానీ ఇవి కారంగా ఉంటాయి, తిందు సరిగ్గాను. ఇవైతే బాగుంటాయి కదా వైట్వి, స్వీట్ షాప్లోవి. అవి స్వీట్ షాప్లోనివి కానీ కారంగా ఉంటాయి. ఇవి కారంగా ఉండవు. ఎందుకు
ఇదిగోండి చూసారా, అయిపోయిందండి, కట్ చేసుకున్నాను. ఇది టమాటా వేసి చేస్తే చాలా బాగుంటుందండి. నిజంగా రైస్లో వేసుకుని తింటే సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. చుక్కకూర టమాటా చాలా చాలా బాగుంటుంది, ట్రై చేయండి ఒకసారి. ఓకేనండి.
మనం ఏం చేస్తామంటే, నేను ఇప్పుడు చుక్కకూర టమాటా కర్రీ ఎలాగ చేస్తాననేది మీరు చూడండి, చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనము చుక్కకూర టమాటాలోకి చేద్దాము రండి. ఎందుకంటే చాలామందికి ఆకుకూరలు అంటే ఇష్టం ఉండదు. ఇలా చెయ్యండి, వీడియో చూడండి, కిప్పు చేయకుండా వీడియో చూడండి. అది కలర్ఫుల్గా నిజం చెప్ప.
జీలకర్ర, ఉల్లిపాయలు, తర్వాత ఏంటంటే 2 పచ్చిమిరపకాయలు వేసానండి. ఆయిల్ వేసుకొని నేను ఇదిగోండి కొద్ది ధనియాలు వేసాను, ఎందుకంటే కొత్తిమీర మనం వేయకూడదు కదా, అందుకు నేను కొద్ది ధనియాలు వేసుకున్నాను. నేను చుక్కకూర టమాటా అండి, చాలా టేస్ట్ ఉంటుందండి. ట్రై చేయండి. రైస్లోకైనా, చపాతీకైనా, పూరీకైనా, ఉప్మాకి, దేనికైనా సరే బాగుంటుందండి. ఇదిగోండి ఇందులో ఎల్లుల్లిపాయలు మనము ముక్కలు కట్ చేసుకుని ఎల్లుల్లిపాయలు ఇలా వేసుకోవాలి. కానీ మనం అల్లం ఎల్లుల్లిపాయలు వేసుకోకూడదు, అల్లం ఎల్లుల్లిపాయలు పేస్ట్ వేసుకోకూడదు. ఇలాగా ఎల్లుల్లిపాయలు వేసుకుంటే తింటుంటే తగులుతుంటే చాలా చాలా బాగుంటాయండి. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇలాగ వేగుతున్నాయి కదా, ఇలాంటప్పుడు మనము పసుపు గుండ యాడ్ చేసుకోవాలి. చూడండి ఎల్లుల్లిపాయలు ఎంత బాగా ఏగి అది ఎంత బాగా తింటే ఆ స్మెల్కే మనం తినేయవచ్చండి, అంత బాగుంటాయండి. ఇప్పుడు మనము ఈ టమాటా ఉన్నాయి కదండి, ఈ టమాటా ముక్కలు దీనికి 2 కట్టలు కదండి అవి చుక్కకూర. నేను 4 టమాటాలు యాడ్ చేసుకున్నాను. ఇది మనం మగ్గిపోవాలంటే దీనికి మనం కొద్ది సాల్ట్ యాడ్ చేసుకోవాలి, దానికి తగిన సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి సార్ కొద్దిగా వేస్తాను, ఎందుకంటే టమాటా కాబట్టి పులుపు కదా ఉంటుంది, సరిపోతుందండి. చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనము కొద్దిగా మసాలా కారం కూడా యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ అన్నీ వేసేసుకున్నాం కదా, పసుపు సాల్ట్ అన్నీ లైట్కి, ఎందుకంటే మనకి పచ్చిమిర్చి వేసాం కదా, లైట్గా వేసుకుందాం. ఆకుకూర తగ్గిపోద్ది కదా, అందుకోసం. కారం తినే వాళ్ళైతే మీరు కారం కొద్దిగా ఎక్కువ వేసుకోండి. చూడండి ఇప్పుడు మనం దీన్ని ఏం చేయాలంటే మూత పెట్టేసుకోవాలండి. అన్నీ వేసాం కదా, మూత పెట్టుకోవాలండి. సింపుల్ కర్రీ, టేస్ట్ ఎక్కువ అండి, చాలా చాలా సింపుల్ అండి. కొంచెంసేపు మనం ఇలాగా ఒక 2 నిమిషాలు మూత పెడితే మగ్గిపోద్దండి. చూద్దామండి. చూసారా ఆయిల్ తేలిపోయింది, చూసారా చక్కగా ఆయిల్ తేలిపోయిందండి. ఇప్పుడు ఇలాంటప్పుడు మనము ఈ చుక్కకూర ఉంది కదండి, కడిగేసుకున్నానండి 2 సార్లు చక్కగా కడుక్కున్నానండి నేను. ఈ చుక్కకూర కొద్ది కొద్దిగా మనం ఇందులో యాడ్ చేసుకోవాలి.
మనం ఇలా నిండిపోయింది కదా కళాయి, కొంచెం మనం ఏం చేస్తామంటే అది దగ్గర అయిపోద్దండి. ఆకుకూర కాబట్టి కొంచెం దగ్గర అయిపోద్ది. మనం కొంచెం మళ్ళీ మూత పెట్టుకుంటే కింద దిగిపోద్ది. కింద దిగిపోయేటప్పుడు మళ్ళీ ఉన్ని ఆకుకూరను కూడా యాడ్ చేసుకోవచ్చు. కొద్దిగా ఉంది, యాడ్ చేసుకుంటే దగ్గర అయిపోద్ది. చూద్దామండి, చుక్కకూర టమాటా వేసి కూర కమ్మగా ఉంటుందండి. సింపుల్ కూర. చూసారు కదా, ఉడికిపోయింది, దగ్గరగా అయిపోయింది. ఎలాగైపోయింది చూసారా? ఎల్లుల్లిపాయలు చూసారా మీదకి ఎంత బాగా కనిపిస్తున్నాయి. ఇలా తింటే జ్వరము జలుబు అన్నీ పోతాయండి. సింపుల్ కూర, ఏ ఒక్కటి రైసే కాదు, ఏ ఒక్కటైనా మనం హ్యాపీగా తినొచ్చు. కట్టేస్తాను పొయ్య. ఓకేనండి. ఒకవేళ ఈ కర్రీ నచ్చితే ఇలా తయారు చేసుకోండి, తినండి, ఆరోగ్యానికి చాలా మంచిదండి. చూడండి,
చూశారు కదా మన చుక్కకూర టమాటా అలా చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. మరి అందరికీ బాయ్, అందరికీ గుడ్ మార్నింగ్. మరి ఇంకొక మంచి వీడియోతో Malathi ఆంటీ వస్తుంది. మంచిగా మన వీడియోస్ నీట్గా చూసి మీరు చెయ్యండి, తినండి, అమృతంలాగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్, మీరు ఒకసారి ఇది నీట్గా చూడండి, చూసి అప్పుడు మీరు అదే కర్రీ చేయండి, అమృతంలాగా ఉంటుంది. మంచి కలర్ఫుల్గా ఉంది మన కర్రీ, చూడండి, మిస్ అవ్వకండి. ఓకేనండి, బాయ్.